అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? ఈరోజైతే మా ఊర్లో వర్షం అయితే పడేటట్లు స్టార్ట్ అయితే అవుతుంది. చాలా చల్లని గాలి అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట.
ఏమ్మా? ఆ, ఊకో.
అవునా? రైట్ రైట్, చెట్ల కింద ఉన్నొద్దురా. మా ఉరుముతా ఉంది వచ్చి. చల్లని గాలి అయితే కనుక చాలా బాగుందన్నమాట. వాన వాసన అయితే వస్తూ ఉంది. అలాగే ఉరుములతో కూడా ఉంది. వర్షం అయితే బాగా వస్తుంది అనుకోవాలి. హాయ్ అక్క, ఎలా ఉన్నావు అంటున్నారు కార్తీక్. బాగున్నావు సాయి? చాలా రోజులు అవుతా ఉంది. ఎలా ఎలా ఉన్నావు సాయి?
సాయినా. సాయినా.
సాయి మామ
సాయి మామా, తిన్నావా?
తిన్నావా సాయి? వర్క్ ఎలా ఉంది? దా లడ్డు, ఇదా మామ. ఓయ్ హేషు.
మధు.
హాయ్ అండి, హాయ్ అండి. హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సాయి భోజనం చేసావా? బాగున్నావా సాయి?
హాయ్ అక్క. హాయ్ అక్క.
హాయ్ అండి, హాయ్ అండి. హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారా క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. చూడండి క్లైమేట్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అంతా, వర్షం పడేలాగుంది. ఇదిగోండి చెట్ల దగ్గర చల్లగా ఉందన్నమాట. ఇలా శారీస్ అన్ని కూడా అందరూ ఉయ్యాల అయితే వేసుకొని పిల్లలంతా ఊగుతూ ఉన్నారు. లడ్డు ఇలా చూడు, ఓయ్ హేషు హాయ్ చెప్పు. హాయ్ ఎలా చెప్పేది? హాయ్ ఇలా ఇలా హాయ్ బాగున్నారా అని అడుగు. బాగున్నారా? భోజనం చేశారా ఫ్రెండ్స్ అను. ఫ్రెండ్స్ భోజనం చేశారా? స్కూల్కి వెళ్తున్నారా? రెడీ అవుతున్నారా అందరూ? స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారా అందరూ? రెడీ అవుతున్నారా? ఉయ్యాలు ఊగుతున్నావా? బాగున్నారా ఫ్రెండ్స్ అను.
నేను నేను తేది నేనే
ఇలా చెప్పు, బాగున్నారా? ఇగో బాగున్నారా? బాగున్నారా ఫ్రెండ్స్?
బండారా బండారు
బాగున్నారా? భో భోంచేసారా?
ఫోన్ తెచ్చిదా
ఏం తిన్నారు ఈరోజు మీరు?
మీరా?
ఏం తిన్నారు?
ఏం తిన్నారు?
మాకైతే వర్షం వస్తుంది ఫ్రెండ్స్, వర్షం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి.
వర్షం వస్తుంది.
చెప్పు, జాగ్రత్తగా ఉండండి, వర్షం వస్తుంది, వర్షంలో తడవద్దు, జ్వరాలు వస్తాయి,
ఏది దొరుకుతుంది?
జ్వరాలు వస్తే కరోనా వస్తుంది మళ్ళీ. చెప్పు. Hi friends,
How are you friends?
hi friends.
ఇప్పుడు
ఇప్పుడు అమ్మ ఏమొస్తుంది
మంచికి మంచికి I అరవై
చూడు, ఏమొస్తుంది చెప్పు. హాయ్ హాయ్ friends, ఉయ్యాలు ఊగుతున్నాను, చల్లగా ఉందని చెప్పు.
చదువుకుంది ఏ అవుతానా
చల్లగా ఉంది, ఉయ్యాలు ఊగుతున్నా.
ఏ అవుతానా చదువుకుంది.
నేను తిన్నాను, మీరు తిన్నారా?
తిన్నారా?
మీరు తిన్నారా?
తిన్నారా మీరు?
మీరు తిన్నారా చెప్పు. చల్లగాలికి నేను ఉయ్యాలు ఊగుతున్నాను అని చెప్పు.
చదువుకును ఏ అవుతానా
నేను స్కూల్కి పోవడానికి రెడీ అవుతున్నాను అని చెప్పు.
తీత.
నేను వదలాలా?
అయ్యో.
చూడు గాలి చూడు ఎట్లా వస్తుందా, వాళ్ళు వస్తుంది. బా సూపర్గా ఉందిలే, వావ్ సూపర్ ఉందిలే చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి, హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇలాంటి గాలి ఎన్ని ఏసీలలో ఉన్నా కూడా పనిచేయదనమాట. అలా ఉంది గాలి అయితే కనుక చాలా బాగుంది. అలాగే ఉరుముతూ ఉందన్నమాట. వర్షం అయితే చాలా పెద్దగానే పడేటట్లుంది.
పనుకుంది.
హాయ్ ఫ్రెండ్స్,
నా పక్కుందా మేషు బెడ్రూమ్ లో ఏం చేసుకోమనుకున్నాను మనం.
హాయ్ హాయ్.
దా బెడ్రూమ్ లో అనుకుందాం.
నేను ఊతా
ఊగ
ఊగు ఊగు
ఊతా
కూదు వాన పడుతుంది.
ఊయాలి చెప్పు.
ఊతాను
హాయ్ హాయ్.
టీ తీట
తీయాలనా? ఊగు మరి ఎట్లా ఊగుతా?
అమ్మని కమ్మని
తిరుగు నేను ఊతానా నేను
నేను ఫోన్ లో మాట్లాడుతున్నాను.
ఓబాయ్ గారు హాయ్ అండి. లైవ్కి వచ్చినందుకు thank you very much అండి. భోజనం భోజనం చేశారా? ఎలా ఉన్నారు ఓబాయ్ గారు, బాగున్నారా?
నేను ఊతా.
ఏ
కుక్కను తోలు ముసలి.
ఓయ్
సూపర్ లుకింగ్ అంటున్నారు.
హే
ఏ స్నూపీ
ఏయ్ తోలు తోలు. ఏయ్ ఏయ్, కట్ తీసుకో, మే కట్ తీసుకో, కట్ తీసుకో.
సూపర్ అంటున్నారు. Thank you అండి, thank you very much అండి.
పట్టింది దీనికి.
ఏయ్ ఇంట్లో బాగా ఉరుగుతుంది. ఇంట్లో బూమ్ బూమ్ బూమ్
పడిపోతావు.
మధురిమా
ఏమనింది స్నూపీ తాత మీదకి?
అంతే.
చాలా బాగుందిలే.
చదవనా?
వావ్ సూపర్ స్మైలింగ్ అంటున్నారు. Thank you అండి.
పనికి మాలి.
హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలా హైడ్ అవ్వకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి. స్నూపీ
కొడతారు సస్తావు.
వన్ టూ త్రీ చెప్పవా?
చెప్పు.
చెప్పు, ఏం చెప్పు మరి.
One two
One
Three,
three
చెప్తాను గట్టిగా
four, three, four, two,
గట్టిగా. One three five six seven
four, five, six, eight,
eight eight
nine.
nine, ten.
ten
Eleven.
eleven
ఆమె చెప్తే మనం పలకాలి.
eleven eleven
దాచి పెట్టుకో గేటు.
eleven
జనం చేతి దాచి పెట్టుకో.
eleven.
ఇంటికి దాచి పెట్టుకో. ఇంటికి దాచి పెట్టుకో.
లేదమ్మా, ఏడా
బా జనం, ఇంటికి దాచి పెట్టుకో.
ఏడొస్తుంది?
<laughs> ఏం దాచిపెట్టాలి
ఇంటికి దా
ఆడంటే చిన్న ఇక్కడ లేదు.
వేసుకుంటానా.
చెప్పు. One
Two, four,
three five five six seven nine.
six, eight, ten.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తావా? ఏబిసిలు చెప్పవా?
చెప్తాను.
చెప్పు మరి, చెప్పు
చెప్పను. చెప్పు.
ఏ
చెప్పు.
నీ చెప్పను.
ఏ ఏ ఏ
నేను చెప్పను. చెప్పు. ముందు పోతుంటా.
బి
ముందుకు.
బి.
ఏసు
పోనీ వాళ్ళు చెప్తావా? వాళ్ళు చెప్తావా?
ఏంటనా?
వాళ్ళు చెప్తావా?
నేను కొట్టు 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 కొట్టు. కీలాల జంపాలు
రోజు
గూ గూ గూ
కీలాల గు గు గు.
ఒక అగిట్లన్న పట్టుకొని పోసుకోతుంది.
గుంతనెక్క
గుంటి అక్క
పంపిల్ల
పంపియ పక్కుదు
పక్క చెవు.
ఆమె నీళ్లు పోయినాక మన పడుతుందిలే.
నాకు రాదే ఇంకా, నాకు రాదు ఇంకా చెప్పు.
వచ్చే
ఏ పిల్లలు పట్టిపోయి నీళ్లు బకెట్లోక
హాయ్ సిస్టర్, బాగున్నారా సిస్టర్? ఎలా ఉన్నారు అంటున్నారు.
ఓ చిన్న గుబు ఓ పట్ట
బాగున్నారు అంటున్నాను. బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? డిజేఎస్ గారు బాగున్నారా సిస్టర్?
ఓ
భోంచేస్తారా సిస్టర్?
నీళ్ళు వచ్చేటప్పుడు పట్టుకుంటే.
నువ్వు పక్కకు లే మరి.
హాయ్ అండి అంటున్నారు. తిన్నారా మీరు అంటున్నారు. తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు సిస్టర్, బాగున్నారా?
కొడతా ఏసు కొడతా ఏసు.
నువ్వు సూపర్ ఉంటావు నువ్వు.
నేను తినలేదు, తినాలి అంటున్నారు.
తెల్లగా ఉండవే, అందంగా ఉండవే.
తినేసాను సిస్టర్ నేను.
నా కాడికి వచ్చి
వచ్చా, నేను తెల్లగా ఉంటా కదా బచ్చా.
పడిపోతే ఎన్ని కింద
వైటీ ఎంత అవ్వాలి ఇంకా అంటున్నారు. ఇంకా చాలా ఉంది సిస్టర్. ఏం కూర చేశారు అంటున్నారు. పప్పు సిస్టర్. బయట ఇంకా చాలా పడుతుంది. ఏంటి ఇంకా సంగతులు అంటున్నారు. ఏం లేదు సిస్టర్, వర్షం పడేటట్లుంది, దాని తోడు వాటర్ వస్తున్నాయి. అవి ఒక పక్క వాటర్ పట్టుకుంటూ వర్షంలో మా కోడలతో అయితే ఇలా లైవ్ అయితే పెడుతున్నాను. చెట్టు కింద చల్లగా గాలి అయితే వస్తుంది, చాలా బాగుందన్నమాట చల్లగాలి. స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి సిస్టర్, ఇవి చేసుకోవాలి.
ఎక్కడ పోయి పడుకున్నాడు మీ తాత?
నీళ్ళు పడతానా?
నిన్న రాలేదా?
వీడియోస్ మీద కూడా ఇంట్రెస్ట్ చూపించండి సిస్టర్, లైవ్స్ కూడా చేయండి మార్నింగ్ అయ్యేదాకా అంటున్నారు. Thank you thank you sister, చేస్తూ ఉన్నాను. ఆల్ the best అండి అంటున్నారు. తెలుసుగా మీ కంటెంట్ అండి అంటున్నారు. అవును సిస్టర్, కంటెంట్ వచ్చేసి టైలరింగ్ వీడియోసే కదా నేను చేసేది.
రాలే.
కాకపోతే అప్పుడప్పుడు గార్డెనింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను.
మళ్ళీ వచ్చినాను.
కానీ లెంత్ వీడియోస్లో వచ్చేసి మొత్తం టైలరింగ్ గురించే ఉంటుంది, షార్ట్స్లోనే గార్డెనింగ్ గురించి ఉంటుంది. ఏమైనా ఫ్లవర్స్ అవి వేస్తూ ఉంటాను సిస్టర్.
మనవరాలు
మీ కలెక్షన్స్ అయితే కనుక చాలా బాగుంటాయి సిస్టర్.
మనవరాలు బాగున్నారు.
హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
పిల్లోడు రావా రావా అంటాను.
మనీ అయ్యాక వీడియోస్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి వీడియోస్, మార్నింగ్ అయ్యాక ప్రాబ్లం ఉండదు అంటున్నారు. అవును సిస్టర్, ముందు మనకు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మానిటైజ్ అనమాట. మానిటైజ్ అయిపోతే ఇబ్బంది ఏమి ఉండదు. నాది వచ్చేసి ఇంకా టూ మంత్స్ వరకే టైం ఉంది సిస్టర్ ఇంకా మానిటైజేషన్కి. Thank you అండి అంటున్నారు. ఎక్కడ ఉంటారు అంటున్నారు. నేను వచ్చేసి కడప డిస్టిక్ అండి.
ఏం అవ్వదు, వైటీ అవ్వాలి కదా అంటున్నారు. బాయ్ ఇంకా అంటున్నారు. Thank you very much sister, ఇంతవరకు సపోర్ట్ చేసింది మీకు thank you very much sister. Hi అండి, హాయ్ అండి, హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్. మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆ స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. హాయ్ అండి, హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సెవెన్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. వర్షం పడేట్టుగా ఉంది. ఒక పక్క అయితే కనుక వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. ఇవంతా నింపుకుంటూ నింపుకోవాలి. ఆగిపోయింది అనమాట వాటర్ కూడా.
హాయ్ అండి, హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. మాకైతే వర్షం అయితే స్టార్ట్ అయింది. మీ ఊర్లో వర్షం పడుతున్నాయి ఫ్రెండ్స్? మెసేజ్ చేయండి.
ఓకే అండి, వర్షం అయితే ఎక్కువ అయితే ఉందన్నమాట. ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను ఇంతవరకు. బాయ్ బాయ్ అండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా thank you very much అండి. బాయ్ అండి.